ఏదైతే మన కృష్ణా డెల్టాకు సంబంధించి ఏదైతే ఫస్ట్ క్రాప్ ఖరీఫ్కి సంబంధించి సాగునీరు కానీ, అదేవిధంగా త్రాగునీరు సమస్య ఏదైతే ఉందో అది పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా వారికి సాగునీరు, త్రాగునీరు అందించాలి. తద్వారా ఏదైతే శ్రీశైలం నుండి ఆ రిమైనింగ్ ఏదైతే వాళ్ళ వాటర్ ఏదైతే ఉందో అది రాయలసీమకి అందించాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఏదైతే పట్టిసీమను ఎత్తిపోతల పథకాన్ని ఏదైతే ఆయన నిర్మాణం చేసి ప్రారంభించారో ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకం మరి రేపు మూడవ తేదీ జూలై మూడు రేపు ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని పంప్స్ని ప్రారంభిస్తున్నామని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే మరి తాడిపూడికి సంబంధించి మరి ఏదైతే అక్కడ ఎనిమిది వందల డెబ్బై ఐదు క్యూసెక్కుల నీరు పంపించడానికి ఏదైతే వీలు పడుతుందో దాన్ని కూడా రేపు తాడిపూడిని కూడా ఎత్తిపోతలను కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి అటు పురుషోత్తమపట్నం ఏదైతే ఉందో మరి అక్కడ కూడా మరి ఏదైతే మూడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరు ఏదైతే లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉందో దాన్ని ప్రారంభిస్తూ, దాన్ని ప్రారంభించిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ టూ పురుషోత్తంపట్నం సంబంధించి మరి ఒక వెయ్యి క్యూసెక్కుల నీరు ఏదైతే మరి యొక్క ఏలేరు రిజర్వాయర్కి పంపింగ్ ఏదైతే చేసుకుంటామో మరి వాటిని కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా ప్రారంభించాలని, అదేవిధంగా పుష్కర ఎత్తిపోతలకు సంబంధించి కూడా ఒక పన్నెండు వందల ఇరవై ఐదు క్యూసెక్కుల వాటర్ ఏదైతే పంప్ చేయడానికి వీలుందో ఇది కూడా రేపు ప్రారంభించాలని. ఏదైతే గోదావరి నుంచి మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు వృధాగా ఏదైతే సముద్రంలో కలిసిపోతూ ఉందో మరి దాని నుండి పోలవరం ప్రాజెక్టుని నిర్మాణం చేయడం ద్వారా ఆ గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా అటు ఉత్తరాంధ్ర నుంచి అటు రాయలసీమ వరకు కూడా గోదావరి జలాలను ప్రవహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఉందో మరి ఆ కోరిక ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో కంటిన్యూ అయ్యి ఉంటే రెండు వేల ఇరవైకే మనకి పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉండి ఆ కల నెరవేరేది. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడంతో జగన్ ఏదైతే ఈ యొక్క పోలవరానికి విధ్వంసంగా మరి మారినటువంటి పరిస్థితుల్లో, పోలవరానికి జగన్ ఒక శాపంగా మారినటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతిపక్షంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎన్ని విమర్శలు చేసినా ఆ రోజు ఏదైతే ఈ యొక్క పట్టిసీమను కానీ అటు పురుషోత్తపట్నం కానీ ఏదైతే ఎత్తిపోతలను ఆ రోజు నిర్మాణం చేసి ప్రారంభించారో అవే ఈరోజు అటు డెల్టాకు, అదేవిధంగా మరి అటు ఏదైతే మరి ఏదైతే పురుషోత్తపట్నం నుంచి మరి అటు ఆయకట్టుకి నీరు అందించడమే కాకుండా ఏలేరు రిజర్వాయర్కి నీరు ఇవ్వడం ద్వారా ఉత్తరాంధ్రకు సైతం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కానీ అదేవిధంగా విశాఖపట్నానికి త్రాగునీరు అందించడంలో కానీ ఇంత బహుళార్థకమైనటువంటి మరి ప్రయోజనాలు ఉపయోగాలు కలుగుతూ ఉన్నాయంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు అనేటువంటి విషయాన్ని కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ రోజు నేను కూడా అసెంబ్లీలో ఉన్నాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడేవాడు పదే పదే, అది పట్టిసీమ కాదు అది ఒట్టిసీమ అని. కానీ ఈరోజు ఆ పట్టిసీమే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పర్టికులర్గా కృష్ణా డెల్టాకు ఒక బంగారు సీమగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను కూడా ఇందా చూసా, ఏదైతే రెండు వేల పదిహేనులో దాన్ని ప్రారంభించినప్పుడు మొట్టమొదటిసారిగా ఫోర్ పాయింట్ టీఎంసీ నీరు ఆ ఇయర్ మనం ప్రారంభించిన రోజున విడుదల చేసుకోవడం ఆ సంవత్సరంలో. రెండు వేల పదహారులో వచ్చేటప్పటికి యాభై ఐదు పాయింట్ ఏడు టీఎంసీ, రెండు వేల పదిహేడులో one nought five point eight T M C, రెండు వేల పద్దెనిమిదిలో తొంభై ఆరు పాయింట్ తొమ్మిది టీఎంసీ. అంటే టోటల్గా ఆ రోజు రెండు వేల పదిహేనులో ప్రారంభించిన పద్దెనిమిది వరకు చూస్తే ఆ ఫోర్ ఇయర్స్లో మూడు వందల ఐదు టీఎంసీల నీరుని ఆ రోజు మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే కృష్ణా డెల్టాకు పట్టిసీమ ద్వారా మరి షిఫ్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా దగ్గర దగ్గర మూడు వందల ఐదు టీఎంసీలు అంటే ఒక్కొక్క టీఎంసీ పది వేల ఎకరాలకి వస్తుంది. ఆ లెక్కను లెక్కేస్తే దగ్గర దగ్గర ముప్పై లక్షల ఎకరాలకు ఆ రోజు మనం ఐదు సంవత్సరా నాలుగు సంవత్సరాల్లో సాగునీరు అందించడమే కాక అక్కడ ప్రజలకి త్రాగునీరు కూడా అందించినటువంటి పరిస్థితి. అంటే యావరేజ్ ఎవ్రీ ఇయర్ చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఏడు నుంచి ఎనిమిది లక్షల ఎకరాలకి ప్రతి సంవత్సరం కూడా ఏదైతే కృష్ణా డెల్టాకు స్థిరీకరణ ఇవ్వడమే కాకుండా ఏదైతే ఈ యొక్క మూడు వందల ఐదు టీఎంసీల నీరుని ఏదైతే నాలుగు సంవత్సరాల్లో మనం అక్కడ నిలుపుదల ఇచ్చామో దాన్ని శ్రీశైలంలో నిలుపుదల చేసుకుని అది రాయలసీమకి పంపించడం ద్వారా ఆ రోజు సాధ్యమైనటువంటి పరిస్థితి. అది ముందుగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, లోనే జూన్ ఆఖరి వారంలోనే గోదావరి జలాలను మళ్లించడం ద్వారా ఆ ఖరీఫ్ పంట ఆలస్యం అవ్వకుండా ఒక ఆకుమళ్ళు ఒక వన్ మంత్ బిఫోర్ వేసి ఆ క్రాప్ని కరెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. అట్ the same time ఈ నెల రెండు నెలలు ఆ కృష్ణా వాటర్ రాకపోయినా వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ పర్పస్ ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే మీరు కూడా చూసుకోండి, ఎక్కడ కూడా రాష్ట్ర చరిత్రలో జూన్ జూలై నెలల్లో మరి కృష్ణా వాటర్ ఈ పది సంవత్సరాలు ఎక్కడ పదిహేను సంవత్సరాలు వచ్చినటువంటి పరిస్థితి లేదు. అది పట్టిసీమ ద్వారా ఈరోజు మనకి సాధ్యమవుతున్నటువంటి పరిస్థితి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో కూడా పర్టికులర్గా ఎంత దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి పాలన ఏదైతే మనందరికీ తెలుసు, ఏదైతే పులిచింతల పులిచింతల్లో ముప్పై నుంచి ముప్పై ఐదు టీఎంసీల నీరు ఎప్పుడు కూడా లాస్ట్ క్రాప్కు సంబంధించి సమ్మర్లో దాన్ని నిల్వ చేస్తారు. ఎందుకంటే ఇందాక మనం చెప్పినట్లుగా కృష్ణా వాటరు ఈ యొక్క డ్యామ్స్ అన్నీ కూడా నిండి ఆగస్టు కానీ కృష్ణా డెల్టాకు వచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఆ రెండు నెలలు కూడా డ్రింకింగ్ వాటరు అదేవిధంగా క్రాప్ని అడ్వాన్స్గా చేయడం కోసం అని చెప్పి ఆ పులిచింతల్లో ముప్పై నుంచి ముప్పై ఐదు టీఎంసీలు రిజర్వ్ చేస్తారు. నేను ఈ సంవత్సరం వాటర్ త్రాగునీరు సమస్య ఉందని కృష్ణా డెల్టా ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తూ ఉంటే పులిచింతల నుంచి మనం డ్రా చేసుకుంటాం కదా అని ఇరిగేషన్ వారిని అధికారులు అడిగితే ఆ పులిచింతలకు సంబంధించినటువంటి రిపోర్ట్ చూస్తే ఒక్కసారిగా ఆశ్చర్యం గురైనటువంటి పరిస్థితి. హాఫ్ టీఎంసీ నీళ్లు ఉన్నాయి అందులో. ఎక్కడ ముప్పై ముప్పై సరే ఒకవేళ ఈ సంవత్సరమే ఎట్లా ఉందా, లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ కానీ ఇంకా బిఫోర్ కానీ ఎట్లా ఉందా అని last five to ten years చూశాను పులిచింతలు. Every year thirty to thirty five T M Cs నిల్వ ఉంచారు వాళ్ళు. ఎందుకంటే ఏదైతే కృష్ణా డెల్టాకి డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం కోసం అని చెప్పి రిజర్వ్ చేసడం అనేది ఆనవాయితీ అని ఇరిగేషన్ అధికారులు చెప్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ సంవత్సరం గాలికి వదిలేసి వాటర్ని ఇన్బ్యాలెన్స్ చేసి అక్కడ కనీసం వన్ టీఎంసీ కూడా నిలపలేదని అంటే మరి ఈవేళ ప్రజల పట్ల, ప్రజల అవసరాల పట్ల ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. అటువంటి పులిచింతల వంటి ప్రాజెక్టులో కూడా ఒక్క టీఎంసీకు నీరు కూడా నిలపలేకపోయాడని అంటే అంత అధ్వానంగా ఆయన పాలన సాగిందో నాకే అనిపించినటువంటి పరిస్థితి.